Hi friends, welcome back to mychannel. Manoj, ఇంకేమీ ఆలోచించకు, అత్తయ్య బ్లెస్సింగ్స్ ఉంటే చాలు, అత్తయ్యతోనూ ఓపెన్ చేయిద్దామని రోహిణి అంటుంటే ఇందులో కాదనడానికి ఏముంది ఇందులో కాదనడానికి ఏముంది అమ్మ నా కోసం ఎన్నో చేసింది, అమ్మతోనే ఓపెన్ చేయిస్తాను అని మనోజ్ అంటాడు. అబ్బో, అమ్మగారి మొహం వెలిగిపోతుంది చూసావా నాన్న, ఇంతసేపు అమ్మ పేరెత్తకుండా వాడు సెలబ్రిటీస్ గురించి ఆలోచిస్తున్నాడు, అమ్మ ఒక్క మాట కూడా మాట్లాడలేదు, కానీ ఇప్పుడు ప్రభావతి దీపావతిలా వెలిగిపోతుంది. ఇంకా అందరు రెడీ అయ్యి షాప్ ఓపెనింగ్కి వెళ్తారు. ఇంకా అలా వెయిట్ చేస్తూ ఉంటే అప్పుడే కామాక్షి వచ్చి, అయ్యయ్యో నా కోసమే వెయిట్ చేస్తున్నారా, సారీ సారీ సారీ, మేకప్ వేసుకోవడానికి పార్లర్కి వెళ్తే పొద్దున్నే తెరవలేదు కాబట్టి ఇంటికే రప్పించుకుని మేకప్ వేయించుకున్నాను. అవునత్త, డెకరేషన్ బాగా అదిరింది అని బాలు అంటుంటే, ఏయ్ ఏంట్రా అదే షాపు దత్తా అని బాలు అంటాడు. మీరంతా నా కోసం ఎదురు చూస్తారని తెలియక లేటుగా వచ్చాను, ఇంకా మొదలు పెట్టండి. ఆ అంత లేదు కామాక్షి, ఒక ప్రత్యేకమైన అతిథి కోసం ఎదురు చూస్తున్నాము. అవునా, అంత ప్రత్యేకమైన గెస్ట్ ఎవరో, నాకంటే స్పెషల్ గెస్టా అని కామాక్షి అంటుంటే, చాలాసేపటి నుంచి వెయిట్ చేస్తుంది కానీ ఎవరంటే చెప్పట్లేదు అని సత్యం అంటాడు. అవును, గుడి ముందు అడుక్కునే వాళ్ళని నిలబెట్టినట్టు నిలబెట్టింది, ఎవరొస్తారో మరి అని బాలు అనగానే ఇంకా శృతి వాళ్ళమ్మ కారులోంచి దిగుతుంది. అదిగో ప్రత్యేకమైన అతిథి వచ్చేశారు. ఇంక ఇంట్లో వాళ్ళందరూ శృతి వాళ్ళ అమ్మని చూసి షాక్ అయిపోతారు. ఏంటి మా మమ్మీనా? బాగా డబ్బున్నవాడు కదా, మా దగ్గర కూడా డబ్బు ఉంది అని చెప్పేసి కామాక్షి అంటుంది. ఏ కామాక్షి నువ్వు మాట్లాడకు అని కామాక్షిని పక్కకు గెంటేసి రండి వదిన గారు అని చెప్పి శృతి వాళ్ళ అమ్మని పైకి లాగేస్తుంది ప్రభావతి. ఏంటి కొంచెం లేటుగా వచ్చానా అని శృతి వాళ్ళ అమ్మ అడుగుతుంటే, అయ్యయ్యో పర్లేదండి, మీకోసమే ఎదురు చూస్తున్నాము, మీరు వచ్చిన తర్వాతే కట్ చేద్దామని వీళ్ళందరినీ వెయిట్ చేయిస్తున్నాను అని ప్రభావతి అంటుంది. సర్ప్రైజ్ మమ్మీ, నిజంగా నువ్వు వస్తున్నట్టు నాకు తెలీదు. ఎనీవే మీరు మా షాప్ ఓపెనింగ్కి రావడం నిజంగా సంతోషంగా ఉంది పిన్ని. అమ్మ రిబ్బన్ కట్ చెయ్యి, ఇక్కడికి ఎవరు రిబ్బన్లు వేసుకుని రాలేదే అని బాలు అంటుంటే రే అని చెప్పేసి అయితే ప్రభావతి అంటుంది. ఇంకా రిబ్బన్ కట్ చేసి లోపలికి వెళ్తారు మొత్తం ఫ్యామిలీ అంతా. అమ్మ మీనా, ఏంటి మామయ్య అందరూ ఉన్నారు, మీ ఇంటి నుంచి ఎవరూ రాలేదేంటి? ఎవరూ పిలవలేదు కదా మామయ్య, అందుకే నేను కూడా రమ్మని చెప్పలేదు. మీ వాళ్ళు పిలవకపోయినా వస్తారు కదా అని ప్రభావతి అంటుంటే, అంత సిగ్గుమాలిన వాళ్ళు మా ఇంట్లో ఎవరు లేరులేండి. వాళ్ళు వచ్చి మాత్రం ఏం కొంటారంట, షాప్ చూసి కుళ్ళుకుంటారు. అదే శృతి వాళ్ళ అమ్మ అయితే వా స్థాయి వస్తువులు కొంటారు, అలాంటి వాళ్ళు వస్తేనే కదా స్థాయి పెరిగేది అని ప్రభావతి అంటే ఇంకా అక్కడి నుంచి మీనా పక్కకి వెళ్ళిపోతుంది. ఇక్కడ కర్రతో చేసిన వస్తువులు చాలా ఉన్నాయి ప్రభా. ఆ వదిన గారు వచ్చారా అని ఇంక ప్రభావతి తప్పించుకుని పక్కకు వెళ్ళిపోతుంది. ఇంకా మీనాని చూసి ఏమైంది మీనా అని బాలు అడుగుతుంటే ఏం లేదులేండి అని మీనా అంటుంది. మీరే కొబ్బరికాయ కొట్టండి అత్తయ్య అని చెప్పేసి రోహిణి ప్రభావతికి కొబ్బరికాయ ఇస్తే, అయ్యో ఇక్కడ దేనికి కొట్టాలి కొబ్బరికాయ అని చెప్పి ప్రభావతి అడుగుతుంది. నీ మనసు ఉంది కదా రేయ్, నీ తల మీద వేసి కొడతాను అని ప్రభావతి అంటుంటే, అందులో గుజ్జుంది తల్లి, రే సైలెంట్గా ఉండు నువ్వు అని సత్యం అంటాడు ఇంకా బాలుని. ప్రభావతి కొబ్బరికాయ కొట్టేసి దేవుడి దగ్గర పెట్టి దండం పెట్టుకుంటుంది. ఇంకా మనోజ్ వెళ్ళి సీట్లో కూర్చుంటాడు. ఇంకా వాడిని చూసి తెగ మురిసిపోతూ ఉంటారు ఇంట్లో వాళ్ళందరూ. నా బంగారు తండ్రి, చెప్పానా ఎప్పటికైనా వాడికి ఇలాంటి యోగం రాసిందని చెప్పానా? నిజమే వదినా, జైల్లో ఉన్న రోహిణి వాళ్ళ నాన్న డబ్బులు ఇవ్వబట్టి షాప్ పెట్టారు, లేదంటే ఏ గుడి ముందో ఏమన్నాను వదినా నేను అని చెప్పేసి కామాక్షి అంటుంది. నువ్వు నేను నోటికి తాళం వేసుకోవాలత్తా. ఓ ఇప్పుడు మా అమ్మావతి ఈ ఫర్నిచర్ షాప్కి ఓనర్ ఉన్నారు కదా, వాడు వాడికి కన్న తల్లి ఆ లెవలే వేరు. ఒరేయ్ మనోజు ఒకసారి ఇలా రారా. ఆ వస్తున్నానత్తా. ఏంటత్తా? ఇకనైనా పార్కుల్లో పడుకోకుండా గుడి ముందు కామాక్షి అదే అదే అలా కాకుండా వచ్చిన లక్షలు వీడి భాషలో మింగకుండా బుద్ధిగా సంపాదించుకుని నా దగ్గర నాలుగు చిట్టీలు వేసుకుని షాపుని డెవలప్ చేసుకో నాన్న అని కామాక్షి అంటుంటే, నువ్వు తిట్టావా దీవించావా అత్త? ఎవరికి అర్థమైంది వాళ్ళు అనుకుంటారు లేరా. అప్పుడే ఇంకా బాబు అని షాప్ ఓనర్ వస్తాడు. డాక్యుమెంట్స్ ఇచ్చిపోదామని వచ్చాను. ఒక్క నిమిషం సార్, ఇది మా అత్తయ్య గారి చేతుల మీదుగా తీసుకుందాం అనుకుంటున్నాము. చూసారా చూసారా, ఇలా ఎవరైనా నా చేతుల మీదుగా పత్రాలు తీసుకున్నారా? ఇప్పుడు తీసుకుంటాం ఇవ్వమ్మా. రే నువ్వు ఆగరా, ఇలా ఇవ్వండి. ఇదిగోరా మనోజ్ తీసుకో అని ఇంకా షాప్ పత్రాలు చేతికి ఇస్తుంది ప్రభావతి మనోజ్కి. ఒరేయ్ మనోజ్, ఆ పత్రాలు జాగ్రత్తగా దాచుకోరా. అంటే మింగేయొద్దనా అత్త? ఆల్ the best బాబు. ఈ షాప్ ఎంత తక్కువ రేటుకి ఇచ్చానంటే అందుకు కారణం మీ తమ్ముడు బాలు. అయినా డబ్బులు ఇచ్చింది మా మనోజే కదండి. అవునవును, వాళ్ళు మావయ్య గారు మలేషియాలో జైల్లో కామాక్షి అని చెప్పి ప్రభావతి అంటుంటే సరే ఇంకా మాట్లాడను అని సైలెంట్గా ఉంటుంది కామాక్షి. బాబు ఇంకో మాట, సాంబయ్య అని వాళ్ళ స్టాఫ్ని పిలిస్తే, నమస్తే సార్, ఈ షాప్ మీద డెవలప్ కావడానికి మా సీనియర్ స్టాఫ్ కూడా కారణం బాబు. వీళ్ళు కస్టమర్స్ని రెగ్యులర్ కస్టమర్స్లా ట్రీట్ చేస్తారు. ఇక్కడ చాలామంది సీనియర్ స్టాఫ్ ఉన్నారు, వీళ్ళ సర్వీస్ మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది అని షాప్ ఓనర్ అంటుంటే ఆలోచిస్తానులేండి అని మనోజ్ అంటాడు. ఇన్నాళ్ళు బాగా చూసుకున్నారు, వదిలి వెళ్ళాలంటే పుట్టినింటిని వదిలి వెళ్తున్నట్టుంది బాబు. బాధపడకండి, మీరేమీ లాస్ వచ్చి అమ్ముకోలేదు, మీ బిడ్డల దగ్గరికి వెళ్ళడం కోసమే కదా అమ్మేశారు. ఆ సంతోషం ముందు ఈ బాధ చిన్నదవుతుంది లేండి అని సత్యం అంటాడు. సరే బాబు వస్తాను. సార్, మా మనోజ్ బాగా చదువుకున్నాడు, మా పార్లర్ అమ్మ కూడా బాగా చదువుకుంది. ఇద్దరు కలిసి మీ షాప్ని రెట్టింపు చేస్తారు, మీరు సంతోషంగా వెళ్ళిరండి. అలాగే బాబు అని చెప్పేసి ఇంకా షాప్ ఓనర్ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఏంటో కన్నబిడ్డని అప్పగించినట్టు అప్పగించి వెళ్ళిపోయాడు పాపం అని కామాక్షి అని చెప్పేసి అంటుంటే, అవును కన్నబిడ్డని కర్కసుడి చేతిలో పెట్టారు కదా, అలా ఫీల్ అవుతున్నాడు పాపం.
అని బాలు అంటాడు. కంగ్రాట్స్ రోహిణి, మొత్తానికి తిన్నిని బొమ్మని చేసి మనోజ్ని షాప్ పెట్టించావు. అవేం విషెసే, మీ మామగారు డబ్బుని మీ నాన్నగారు ఇచ్చారని చెప్పి ఏ కొడుక్కి వాటా లేకుండా చేసి మనోజ్తో షాప్ పెట్టించావు కదా. ఏయ్, నువ్వే అందరికీ తెలిసేలా చేసేలా ఉన్నావే బాబు, ఈ విషయం ఇక్కడే మింగేసేయి. నాకైతే మింగేసి అలవాట్లేదు మీ ఆయనకున్నట్టు అని విద్య అంటుంది. ఇంకా మీనా, ఏం చూస్తున్నావు మీనా అని చెప్పి బాలు అడుగుతుంటే మిక్సీ బాగుందండి. అబ్బో రేట్ ఇంకా బాగుంది, కానీ బాగా పనిచేస్తుంది. మా నానమ్మ రూ ఊర్లో రుబ్బులో వాడేది, అందుకే ఇంకా గట్టిగా ఉంది. భుజానికి చేతులకి మంచి ఎక్సర్సైజ్ అవుతుంది, అందుకే రుబ్బురోలు వాడిన తరమంతా ఆరోగ్యంగా ఉండేవారు. ఇప్పుడు ఇలాంటివి తయారు చేసేవాడు బాగా డబ్బు సంపాదిస్తున్నాడు, కొన్న వాళ్ళు మాత్రం బాగా దగ్గ బద్ధకం సంపాదించుకుంటున్నారు అని చెప్పి బాలు అంటుంటే, ఇవి ఉన్న దాన్ని బట్టే మా లాంటి వాళ్ళకి కాస్తైనా పూలు అమ్ముకునే టైం దొరికింది. మా కష్టాలు మీకేం తెలుసండి. ఒకప్పట్లా నడకం ఆరోగ్యకరమని అందరు నడుచుకుంటూ పోతే మీ ట్యాక్సీ కార్లు పుట్టుకొచ్చేవా? మీకు ఈ పని దొరికేదా? అవసరాలు పెరిగినట్టే సౌకర్యాలు కూడా పెరుగుతాయి, తప్పులేదు, వచ్చే వాటిని రానివ్వాల్సిందే అని మీనా అంటుంటే, అవును నాకు ఒకటి వస్తుంది, రానిచ్చి వస్తాను అని ఇంక బాత్రూమ్కి వెళ్తాడు బాలు. సరే రోహిణి, ఇంక నేను వెళ్ళొస్తాను, పార్లర్లో ఇద్దరం లేకపోతే బాగోదు కదా. అవునవును, ఇవాళ రోహిణి రాదు, కాస్త నువ్వే మేనేజ్ చెయ్యి, అది నేను చూసుకుంటానులే. కానీ మనోజ్, నువ్వు ఇదైనా బాగా చూసుకో, నిలబెట్టుకో, రోహిణిని టెన్షన్ పెట్టకు, వస్తాను రోహిణి అని చెప్పి ఇంకా విద్య అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మనోజ్, అన్నిటికన్నా కాస్ట్లీ సోఫా చూపించు మనోజ్ అని చెప్పేసి శృతి వాళ్ళ అమ్మ అడుగుతుంటే, ఇదిగోండి ఆంటీ, ఇదే మా దాంట్లో costly sofa, pure leather, foam, cushioning అన్నీ కంఫర్ట్గానే ఉంటాయి ఆంటీ. ఏంటి వదినా, ఆవిడ నిజంగా కొంటుందా ఊరికే చూస్తుందా? ఆవిడ ఖచ్చితంగా కొంటారు. ఇంతకీ నువ్వేం కొంటున్నావు కామాక్షి? మా ఇంట్లో లేని వస్తువు అంటూ ఏం లేదు, అన్నీ ఉన్నాయి అని కామాక్షి అంటుంది. ఆంటీ ఒకసారి కూర్చొని చూడండి, నచ్చితే ఈ సోఫా తీసుకుందరు కానీ అని మనోజ్ అంటాడు. ఇది నేను కొంటున్నాను, దీని రేట్ ఎంత? Just one and half lakh aunty. Okay నాకు ఓకే అని చెప్పేసి అయితే శృతి వాళ్ళమ్మ అంటుంది. అమ్మో కామాక్షి చూసావా, లక్షన్నర అంట. అయ్యో లక్షలు చూస్తే మనోజ్ గారు మింగేస్తాడేమో వదినా అని చెప్పి కామాక్షి అంటే, నువ్వు కూడా బాలులా తయారయ్యావేంటి? కంగ్రాచులేషన్ పార్క్ మేట్ అని చెప్పి ఇంకా పార్క్ నుంచి మనోజ్ ఫ్రెండ్ వస్తాడు. పార్క్ పేరు ఎత్తకరా బాబు. సరే సర్లే, ఫస్ట్ బోనే లక్షన్నరతో స్టార్ట్ అయింది, గుడ్, నేను అన్నట్టే మల్టీ మిలియనర్ అవుతాను రా బాస్, అయితే మంచిదే కదరా అని ఇంకా మనోజ్ తన ఫ్రెండ్ మాట్లాడుకుంటుంటే మీనా మిక్సీ పట్టుకుని పక్కకి వెళ్తుంటే, ఏయ్ ఆగవే, ఏం కొన్నావు నువ్వు? దీన్ని మిక్సీ అంటారు, ఐదు వేలు కూడా ఉండదు. శృతి వాళ్ళ అమ్మ చూసావా ఎంత ఖరీదైంది కొన్నదో అని ప్రభావతి అంటుంటే, శృతి వాళ్ళ అమ్మ బాగా రిచ్ కదా, బాలు వాళ్ళమ్మ మరి పూర్ కదా అని కామాక్షి అంటుంది. ఏంటి కామాక్షి అని చెప్పి ప్రభావతి కోపంగా చూస్తుంది కామాక్షిని. ఏంటి చూస్తున్నావు?
శృతి వాళ్ళ అమ్మ అంటే కోటీశ్వరరాలు, మా అమ్మ కనీసం లక్షవతి కూడా కాదు, అందుకే మిక్సీ కొంది అని బాలు అంటాడు. ఇంట్లో ఒకటి ఉంది కదా, అది నువ్వు కాపురానికి వచ్చినప్పుడు కొనింది. ప్రతిరోజు అది రవి రిపేర్ చేశాకనే పనిచేస్తుంది. అయితే మాత్రం ఇంత తక్కువ ధరున్నది మనోజ్ దగ్గర కొండమేంటి నువ్వు? అదేంటొదినా, రేట్ అయితే ఎంతైతే ఏముంది చెప్పు, అది కూడా ఒక వస్తువే కదా. అలా మాట్లాడతావు, అమాయకంగా మాట్లాడతావేంటత్తా? గొప్పింటి వాళ్ళు కొనాలి, అది కూడా బాగా ఖరీదయింది కొనాలి. అవును మరి, కోటీశ్వర్లు ఊరికే అవుతారా? అదృష్టం ఉంటేనే అవుతారు. ఫస్ట్ బోని ఆవిడే చెయ్యాలి. పూల దమ్ముకున్న దాని చేతిలో ఏముంటుంది? దీన్ని తీసుకుని పగలగొట్టి బోని చేసిపోతా. ఏమనుకుంటున్నావో? నీ పెద్ద కోడలు పార్లర్ పెట్టింది, అదేమో నిలబడిందా? ఫ్రాంచైజ్ అని ఎగిరిపోయింది. ఏ పోరా, నా పెద్ద కోడలు అదృష్టవంతురాలు కాబట్టి ఇంత పెద్ద షాప్కి పెట్టుబడి పుట్టి నుంచి తీసుకొచ్చింది. నీ పెళ్ళానికి ఆ అదృష్టం లేదు కాబట్టే పూలు కొట్టు పోయింది. రే బాలు, నువ్వేని బీ చేయగలవా? చేయలేనత్తా. కోతి మూతి అత్తా. అదేరా చెప్పనివ్వు, కోతి మూతినిరా తెల్లగా చేయగలవా? చేయలేమత్తా. అలాగే మీ అమ్మ బుద్ధిని ఎవరూ మార్చలేరు, కానీ గొడవ పడకండి, పదండి అని కామాక్షి వీళ్ళందరూ ఇంకక్కడికి వెళ్తారు. ఇంకందరూ ఒక దగ్గర నుంచి మాట్లాడుకుంటూ ఉంటారు. శృతి శృతి నువ్వేం కొన్నావు? హెయిర్ డ్రయర్ కొన్నాను మీనా. నేను మా అమ్మంత రిచ్ కాదు కదా, అందరూ వాళ్ళకి కావాల్సినవి కొంటుంటే నువ్వేంటమ్మా ఇంటికి కావాల్సిన వస్తువు కొన్నావు అని సత్యం మీనా అని అంటాడు. ఇంకా అది పట్టించుకోకుండా ప్రభావతి అయితే, వదిన గారు ముందు మీ చేత్తోనే బోని చెయ్యాలి. సరే, అవును, వన్ అండ్ హాఫ్ ల్యాక్ పెట్టి సోఫా సెట్ కొన్నారు, ముందు మీ చేత్తోనే బోని చేయండి ఆంటీ. మీనా కొన్నదానికి నేను బిల్లిస్తాను అని సత్యం అంటుంటే, నువ్వెందుకులే నాన్న నేను ఇస్తాను అని బాలు అంటాడు. ఏరా నీకైతే డబ్బులు తీసుకోవడనుకుంటున్నావు మనోజ్ గాడు? ఏది ఉచితంగా తీసుకునే అలవాటు మా ఆయనకి లేదు, నాకు లేదు. బాగా చెప్పావమ్మా మీనా అని కామాక్షి అంటుంది. వీళ్ళని చోట ఇలాంటి గొడవలు కామనే ఆంటీ, వదిలేండి ఆంటీ అని చెప్పి రోహిణి అంటుంది. రే మనోజ్ నువ్వు బిల్ చేయరా రఘు అని చెప్పి స్టాఫ్ని పిలిచి ఇంకా బుక్లో రాస్తాడు లక్షన్నర అని చెప్పి సోఫా బుక్ చేయించుకుంటాడు బాలు. ఇంకా శోభ క్యాష్ ఇచ్చేస్తుంది లక్ష యాభై వేలు. అది చూసి ఇంకా ప్రభావతి మురిసిపోతూ ఉంటుంది. రే నువ్వు మింగేయొద్దురా అని చెప్పి బాలు అంటాడు. ఇంకా ప్రభావతిని పక్కకి తీసుకువెళ్తాడు సత్యం. ఏంటండి ఏమైంది అని ప్రభావతి అడుగుతుంటే, నీ గురించి మరోసారి అర్థమైందే. ఏమర్థమైందండి? నువ్వు నేల మీద నిలబడడం లేదు, ఇంకొకరి మేడ మీద ఎక్కి నా స్థాయి ఏంటో చూడు అని గొడవలకి పోతున్నట్టుంది. అంటే ఏంటి? ఏమీ తెలియనట్టు మాట్లాడకు, నేనేమీ గమనించడం లేదనుకుంటున్నావా? స్థాయిని నిర్ణయించేది డబ్బే అయితే బిచ్చగాడి బొజ్జులో కూడా డబ్బు ఉంటుంది.
మనిషిని మనిషిలా చూడటం ఇంకెప్పుడు నేర్చుకుంటావు ప్రభా? డబ్బున్న వాళ్ళ ముందు మన ఇంటి కోడల్ని తక్కువ చేయడం ఎప్పుడు మానుకుంటావు? నేనేమీ అనలేదే, వియ్యపురాలని మర్యాద ఇచ్చాను. మీనా తల్లి కూడా వియ్యపురాలే, అదే గౌరవం ఆవిడకి ఎందుకు ఇవ్వడం లేదు నువ్వు? ఇవాళ ఆవిడెందుకు పిల్లలేదు నువ్వు? వియ్యపురాలంటే డబ్బు ఉండాలా? డబ్బు ఉంటేనే వదినగారని పిలుస్తావా? ఆస్తులుంటేనే మర్యాద గౌరవం ఇస్తావా అని సత్యం అడుగుతుంటే, ఇప్పుడు నేనేం చేశానని ఇంట్లో ఉన్నట్టు అరుస్తున్నట్టు అరుస్తున్నారు? మీ కోడల్ని వెనకేసి రావడానికి నన్నెందుకు చెడ్డదాన్ని చేస్తున్నారు? బాగా డబ్బున్న వాళ్ళు, బాగా బతికే వాళ్ళు ఎంతో అదృష్టం చేసుకుంటే తప్ప ఆస్తులు అంతస్తులు పెంచుకునే వాళ్ళు వాళ్ళ చేత్తో బోని చేస్తే కలిసొస్తుందని ముందు ఆవిడ చేత్తో డబ్బు ఇప్పించాను. ఇదంతా నా కోసమా? ఆ డబ్బు ఏమైనా నేను తీసుకుంటానా, నేను తింటానా? మనోజ్ గాడి కోసమే కదా. అవును, మనోజ్ గాడి కోసమే. కానీ వాడి కోసమే నువ్వు మొదటి నుంచి పాకులు ఆడుతున్నావు. వాడి కోసమే తప్పులు పొరపాట్లు చేశావు. కన్న తల్లివి కదా ఊరుకున్నాను. కానీ ఓ కలితర్భంలో నచ్చే బిడ్డ నచ్చని బిడ్డ అంటూ వేరుగా పెరగరు. వాడిని కన్నట్టే వీడిని కన్నావు. కానీ బాలు గురించి ఏనాడన్నా ఆలోచించావా? అయినా సరే వాడైనా మీనా అయినా నీ గురించి నా గురించి ఆలోచిస్తారు. నువ్వు కన్నావే నీ కొడుకు ఆ మనోజ్ గాడు, నీ చెయ్యి మంచిదని నీతో బోని చేయించలేదే. మాట్లాడితే మలేషియా మలేషియా అంటావు. నీ మలేషియా కోడలు నీ బంగారు చేత్తో ఏదైనా కొనమని అడగలేదే. ఎప్పుడు చూసినా మనోజ్ గారిని నెత్తి మీద పెట్టుకుని తిరుగుతూ ఉంటావు. నువ్వు నెత్తి మీద నుంచి దింపి నేల మీద నిలబెట్టేదాకా వాడలా గాల్లోనే తిరుగుతూ ఉంటాడు. ఇన్నాళ్ళు నీ గారాబం వల్లే వాడు దేనికి పనికిరాకుండా పోయాడు. ఇప్పటికైనా వాడిని బాధ్యత తీసుకోనివ్వు. అలాగే ఇంట్లో వాళ్ళందరినీ సమానంగా చూడు. మీనా కాబట్టి మౌనంగా భరించింది. ఆ మౌనం వదిలిపెట్టిన రోజు నీకు గుక్కడు మంచినీళ్ళు కూడా ఇవ్వదు. ఆ పరిస్థితి తెచ్చుకోకు ప్రభా అని చెప్పి ఇంక సత్యం అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అరే ఇప్పుడు నేనేం చేశాను? మీనా అని కొనద్దని చెప్పానా? కొనంది కదా. నా చేతితో డబ్బులు ఇచ్చానా ఆపానా? ఈయనకి అన్నీ తప్పుగానే కనిపిస్తాయి అని తనలో తను అనుకుంటుంది ఇంక ప్రభావతి. ఇంకా మనోజ్ డబ్బులు లెక్కెట్టుకుంటూ ఉంటాడు. అప్పుడే రోహిణి చూసి మురిసిపోతూ ఉంటుంది. ఏంటి రోహిణి అలా చూస్తున్నావు? ఏం లేదు, ఐదు వందలకి వంద రూపాయలకి నన్ను అత్తయ్య గారిని అడిగేవాడివి కదా, ఇప్పుడు ఇలా డబ్బులు లెక్క పెడుతుంటే చాలా సంతోషంగా ఉంది మనోజ్ అని రోహిణి అంటుంది. నిన్ను తక్కువ చేసి చూసిన వాళ్ళు కుళ్ళుకునేలా సంపాదన పెంచి నిన్ను నువ్వు ప్రూవ్ చేసుకో. ఏదైనా క్రెడిట్ మొత్తం నీకే రోహిణి. మొత్తం డబ్బులు ఇంట్లో ఇవ్వాలని నేనంటే మా నాన్న పంపించాడని నువ్వు చెప్పడం వల్ల ఈరోజు ఈ షాప్కి ఓనర్ అయ్యాను. నన్ను చూసి నవ్వుకునే వాళ్ళు ఏడ్చేలా చేసింది నువ్వే కదా రోహిణి. వాళ్ళు మళ్ళీ నవ్వుకునే స్టేజ్ మాత్రం తీసుకురాకు మనోజ్. లేదు రోహిణి, నాకు ఇక్కడ పూర్తి విజన్ ఉంది, నేను బాగా డెవలప్ చేస్తాను. సార్ రమ్మన్నారంట అని స్టాఫ్ మొత్తం మనోజ్ దగ్గరికి వస్తే చెప్పండి సార్ అని అడుగుతుంటే రమ్మంది పొమ్మనడానికి అని మనోజ్ అంటుంటే, అదేంటి సార్, మీ పాత ఓనర్ ముసలాయన కాబట్టి అందుకే మిమ్మల్ని ఇంకా కంటిన్యూ చేశాడు. కానీ నేను అలా కాదు, ప్రాక్టికల్గా ఉంటాను. మీరు గట్టిగా ఒక టేబుల్ జలగలు జరపలేకపోతున్నారు, అందుకే మీ అందరినీ తీసేస్తున్నాను. సార్ మేమంతా పనిచేయిందే ఇంతకాలం మీ షాప్ ఇంత బాగా నడిచిందా? మా రక్తాన్ని చెమటగా మార్చి పనిచేశాం సార్.
ఆ రక్తానికి వయసు అయిపోయింది, సో నాకు కావాల్సింది యంగ్ బ్లడ్, యంగ్ బ్లడ్ అయితే బాగా పని వంగి పని చేస్తారు, బాగా పని చేస్తారు అని మనోజ్ అంటుంటే ఇంకా షాక్తో రోహిణి అలా చూస్తూ ఉండిపోతుంది. మా వీడియో ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే మా వీడియోని లైక్ చేసి తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.